పన్నెండు జతల యజమానులు తమ పేర్లు నమోదు చేసుకున్నారు. రెండు పళ్ళ విభాగంలో మిగిలినటువంటి రైతు సోదరులు కూడా వచ్చి నమోదు చేసుకోవాలి.
వీళ్ళు అయిపోయిన తర్వాత
అంటే మూడు
ए एक बार ग्रुप में भोग हुन्छ।
ఎంత ఉంది కదా ఇది?
ఏనా
ఎన్ని
ఇరవై.
నీకైతే
अरे कितने मारे अब तक दूध डाला ग्रुप में। ఈడు మావాడంట.
సంపు
నోరు మూసుకొని పోతాను.
నా ఫోన్ వచ్చి మాట్లాడుతున్నాను.
ఎందుకు అందరాను చూస్తా, ఏమొస్తుందా అని చూస్తా చెప్పు.
నువ్వు ఇంతసేపు బొట్టు పెట్టిందో చెప్పాను నేనేదో నాకు కాలు ఫ్రీ, నాకు చెప్పులు లెక్క కాలు కింద ఉలులాంటి ఉంటాయి.
ఇంకా చెప్పు చెప్పు ఇంకా చెప్పు. చాలా ఫ్రీగానా?
నా కాళ్ళు ఫ్రీ ఉంటాయని చెప్పి అట్టానే తిరుగుతూ ఉంటా. విమానం పేపర్ అంతవరకు నువ్వు మళ్ళీ ఆమె చెప్తాను
నేను తిరుగుతానంట. నోరు మూసుకో పాప పిల్లని గట్ట పోయి రాబో.
ఎంత మాట్లాడుకు అన్నయ్య.
ఎందుకు ఏం పెద్ద లెక్క వచ్చానే
నేను జూమ్ నీ జూమ్ లెక్క వరుతున్నా వీడియోని.
నువ్వు? పాప గబ్బడి సరుపు ఏదో వస్తుంది. నువ్వు గమ్మును చూడు, బాగున్నా చెప్తా. పోయినసారి కానీ పది మంది పోయాను లైవ్లోంచి. నీ కాడికి వచ్చా నేను.
మట్టసిగా ఎన్ని గ్రూపులు దుబ్బుతాం ఊరు నాయన మమ్మల్ని అంటే మళ్ళీ నీతులు.
నువ్వు తప్పడంలే గ్రూప్లలో. శైలజ శైలజ హాయ్ అక్క.
మెమెంటో బహుకరణ, గిఫ్ట్ బహుకరణ.
అన్న అన్న కొత్త వాళ్ళు ఎవరన్నా అంటే మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి అన్న, ఇప్పుడే పెట్టాను చాట్లో.
మర్రి మల్లికార్జునరావు గారిని, తిక్కిరెడ్డిపాలెం వారిని, తిక్కిరెడ్డిపాలెం సర్పంచ్ గారు జగన్ గారిని ఆహ్వానిస్తున్నాం. ఈ జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందిగా.
Ayan bull racing hi Basha hi hi అన్న. అడివండి మనిషి
సాయి తేజ వస్తున్నాడు.
మొత్తం ఎన్ని జతలు? మొత్తం ఇర- ఇరవై రెండు జతలు అన్న. రే इसका గారే నహీన్ కాంగే. हाँ हाईले हाईले हाई चले. कलाम कहाँ है? बाजी गए भाई.
టిఎస్ఆర్ మెమో శ్రీ దుర్గమ్మ తల్లి ఆశీస్సులతో టిఎస్ఆర్ మెమోరియల్ తలశిల రవితేజ గారు, సాయితేజ గారు, క్రాప, కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా, కాసుల వెంకట సుబ్బయ్య మెమోరియల్ బండారుపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నది. కండపి శాస్త్రి గారు, గౌరవనీయులు కండపి శాస్త్రి గారు మన ఈ ప్రదర్శనలో బహుమతి దాత, వారికి స్వాగతం సుస్వాగతం. వారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. కండపి శాస్త్రి గారిని వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నది.
బాబు ఆరుగురే టీం. మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మల్లం వెంకటరామయ్య గారు, పత్తిపాడు. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. చెల్లుపాటి నాగేంద్రబాబు గారు, వల్లూరుపాలెం, తోటలూరు మండలం, కృష్ణా జిల్లా, ఇరవై ఐదో రావాలి.
నా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి అన్న. పత్తిపాడు ఏ చిన్న ఏ చిన్న ఇన్ఫర్మేషన్ మన ఛానల్ అప్డేట్ ఉండదు అన్న. మన ఛానల్లో వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి అన్న. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే చాట్లో పెట్టచ్చు అన్న వాట్సాప్ లింక్ వచ్చేసి.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఐదు నిమిషంలో ఉన్నది.
చిన్నపాటి నాగేంద్ర బాబు గారు, వల్లూరుపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రావాలి. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. నాలుగు నిమిషంలో ఉన్నది. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఆరు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడు నిమిషంలో ఉన్నది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. చిన్నపాటి నాగేంద్రబాబు గారు, వల్లూరుపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా రావాలి మీ జత. ఆ తదుపరి ఎంకేఆర్ బుల్స్ మైలా త్రివేణి గారు, కావూరు లింగంగుంట, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఆ తదుపరి మల్లం వెంకటరామయ్య గారు, ప్రత్తిపాడు వారి జత రెడీగా ఉండాలి. రెండు నిమిషంలో ఉన్నది.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల పదిహేను సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఒక్క నిమిషము ఉన్నది, ముప్పై సెకండ్లు ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. సమయము పూర్తయినది. ట్రాక్టర్ రావాలి, బండ పాయింట్లో పెట్టాలి. ఇరవై ఐదు జత రావాలి. టిఆర్ఎస్ఆర్ టిఎస్ఆర్ మెమోరియల్ తలసల రవితేజ గారు, సాయితేజ గారు, క్రాప, కొల్లూరు మండలం, బాపట్ల జిల్లా. కాసుల వెంకట సుబ్బయ్య మెమోరియల్ బండారపల్లి వారి జత లాగిన దూరము రెండు వేల ఏడు వందల యాభై తొమ్మిది అడుగుల రెండు అంగుళములు.